ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు బా. ఎందుకంటే అన్న ప్రెస్ మీట్ అయిపోయింది, మళ్ళీ మనం ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నాం, కానీ వివిధ కారణాల వల్ల కొద్దిగా మిమ్మల్ని అందరినీ కూడా లేటుగా కలుసుకోవడం జరుగుతుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి అందరూ అందరూ టీలు కాఫీలు తాగినారా మీడియా మిత్రులంతా? సరే, ఇక మనం ప్రెస్ మీట్ మొదలు పెడదాం. నమస్కారం ప్రజలారా. మనం ఎందుకు అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు దేనికి మనం గెలిచలేకపోయినాం? మరీ ముఖ్యంగా మనం అంత మంచి చేసి ఉంటే మనకు పదకొండు ఎందుకు వచ్చాయి అని ఏనాడైనా సరే మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి నాయకులు కానీ మన జగనన్న కానీ ఏ రోజైనా సరే ఆలోచన చేసినారా? అటువంటి సలహాలు ఇచ్చినటువంటి సజ్జలు ఏమన్నా ఆలోచన చేసినాడా? నేనైతే ఆలోచన చేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరుగుతుంది ప్రజలారా. దయచేసి వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో చూడండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇకపోతే మనం దేనికి మనం ఇచ్చినటువంటి హామీలు మనం ఎంతవరకు నెరవేర్చగలిగినాం? మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇస్తున్నటువంటి వాటిని ఏమంటారబ్బా, మనం అంటే ఇచ్చినట్టు ఎవరో కుర్ర కదా, సరే ఏదో ఒకటి అవన్నీ కూడా మనం ఎందుకు రద్దు చేసి క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది అనేది మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం. మనం అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణమైనటువంటి సంపూర్ణ మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తానని చెప్పినాం, వాటిని మనం చేయలేకపోయినాం. ఆ తర్వాత మెగా డిఎస్సీలు అన్నాం, వాటిని చేయలేకపోయినాం. వారానికే సిపిఎస్ రద్దన్నా అన్నాం, ఎటపోయిందో ఇదే లేదు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అన్నాం. మరి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినాం, ఆర్టీసీ బస్సు ఛార్జీలు మనం ఎన్నిసార్లు మనం పెంచినాం అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. ప్రత్యేక హోదాతో ఉద్యోగాలు విప్లవం అవుతుంది, ఉద్యోగ అవకాశాలు భారీగా వచ్చాయి. ప్రత్యేక హోదాను మెడలు వంచి మనం తీసుకొని వద్దామని చెప్పి ఆనాడు మనం పాదయాత్ర చేసేటప్పుడు, నటన చేసేటప్పుడు మనం నటన రక్తి కట్టించి ప్రజలనైతే నమ్మిగలిగినాం. మనం ఏమి ఎక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించినాం, రాష్ట్రానికి ఎక్కడ పరిశ్రమలు తెచ్చినాం, రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులు మనం ఏ విధంగా ఆదుకోగలిగినాం, కనీసం దావోసుకు పోయి మనం అక్కడ పారిశ్రామికవేత్తలతో మాట్లాడి మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వద్దాం అనేటువంటి దీంట్లో కూడా అక్కడ చలి అని చెప్పి మనం ఇంట్లో దుప్పటి ముసుగేసుకొని కొనుక్కుండేటువంటి రోజులు అవి. అదేవిధంగా మనం చూస్తే రెండు వేల ఇరవై ఒకటి లోపు రాయలసీమ ఉక్కు ఫ్యాక్టరీ అన్నాం, అది ఎటుపోయిందో తెలియదు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ we complete అని చెప్పి అరిచినాం, మనం ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినాం, అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడినాం.
మరి ఆ రెండు మనం పోలవరాన్ని మనం అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు పోయి సందర్శించినాడు అనేది కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికాన్ని ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్తా ఉండా. ప్రతి సంవత్సరం జనవరి వచ్చేసరికి జాబ్ క్యాలెండర్ని ఇచ్చామన్నాం. ఎన్ని జాబ్ క్యాలెండర్లు మనం ఇవ్వగలిగినాం, ఎంతమంది ఉద్యోగస్తులను మనం తీసుకున్నాం, అదొకసారి ఆలోచన చేయండి. ఎంతమందికి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగం అది ఏ విధంగానైనా సరే పెట్టుబడులు పెట్టి కంపెనీ వచ్చి ఏదైనా అట్ట ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో ఒక రకంగా మనం ఎన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగినాం. అదేవిధంగా చూసుకుంటే ఇరవై మూడు వేల పోస్టులు మెగా డిఎస్సి ఎటపోయిందో తెలియదు. కరెంటు ఛార్జీలు ఏ విధంగా పెంచినామో చూసినాము. అదేవిధంగా చూస్తే ప్రతి ఒక్క కులానికి కూడా ఒక కార్పొరేషన్ ఎటపోయిందో మరి తెలియదు. మైనారిటీలకు ఐదు లక్షల వరకు ఉచితంగా రుణం అన్నాము, ఎటపోయిందో తెలియదు. ఎంతమంది మైనారిటీలకు ఇచ్చినాము. అదేవిధంగా ఇస్లామిక్ బ్యాంకులు ఏర్పాటు చేస్తాం అని చెప్పి మనం గతంలో బ్రహ్మాండంగా నటన రక్తి కట్టిగలిగినాం. ఇస్లామిక్ బ్యాంకీలు మేము ఖచ్చితంగా తెస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి చెప్పినాం, అది ఎట్టపోయిందో తెలియదు. అదేవిధంగా ముప్పై లక్షల ఇళ్ళు కట్టి తాళాలు గుత్తి మీ చేతిలో పెడతామన్నాం. ఆ ఇళ్ల స్థలాలే మొన్న దిగిపోయే నాటికి ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ ఇళ్ల స్థలాలు ఎక్కడ ఇచ్చినాం, ఎక్కడ చెరువులు ఉన్నాయో ఎక్కడ శ్మశానాలు ఉన్నాయో ఎత్తుక్కొని ఆడిచ్చినాం. మన బాత్రూంలో ఉండేటువంటి బాత్రూమ్ అంత ఇచ్చినాం పేదలకు స్థలం. జగనన్న ఒకసారి ఆలోచన చేసుకోండి. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. మనం చెప్పిన మాటలు, మనం చేసిన, మనం నటించినటువంటి నటన ప్రస్తుతం నమ్మేటువంటి పరిస్థితుల్లో లేదు. అదేవిధంగా టిడ్కో ఇళ్ళు రిజిస్ట్రేషన్ చేయించి అదేదో చెప్పినాడు, అదే అయిపోయింది దాని కథం. ప్రతి నియోజకవర్గంలో ఒక అనాథ ఆశ్రమాన్ని కడతాము అని చెప్పినాడు. చెప్పినాడా లేదా ప్రజలారా? ప్రతి నియోజకవర్గంలో ఒక అనాథ ఆశ్రమాన్ని కడతామన్నాం, ఎటపోయిందో తెలియదు. ప్రతి నియోజకవర్గానికి ఒక కోల్డ్ స్టోరేజ్ నిర్వహిస్తామని మీ బిడ్డగా మాటిస్తున్నాను అన్నాడు రైతాంగానికి, రైతులకు కోల్డ్ స్టోరేజ్ కడతాను ఒక్కొక్క నియోజకవర్గంలో, అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు కోల్డ్ స్టోరేజ్లు కడతానని ఆనాడు అన్న మాట చెప్పడం జరిగింది. మరి రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకున్నాడు? డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఎంతమందికి గతంలో చంద్రబాబు, అప్పుడు గతంలో ముందు ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమందికి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాళ్ళు డ్రిప్ తీసుకున్నారు? మనం అధికారంలోకి వచ్చినాక ఏ రైతు అయినా సరే ఒక ఎకరాకు డ్రిప్ తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. మనం ఆ రైతుల గురించి మాట్లాడేది. అదేవిధంగా చూస్తే మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ అని చెప్పినాడు, అదే అది ఎటపోయిందో తెలియదు. నాలుగు వేల కోట్లతో విపత్తు స్థిరీకరణ నిధి అని చెప్పి అన్నాడు, అది పోయింది. రెండు వేల ఇరవై ఒకటిలోపు రైల్వే జోన్ అన్నాము. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కాదు. రైతాంగానేమి, అదేవిధంగా మహిళలైతేనేమి, నిరుద్యోగులైతేనేమి, ప్రభుత్వ ఉద్యోగులైతేనేమి, ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు పడినటువంటి చరిత్ర మన దాఖలాల్లో లేదు. మీ మీడియా సందర్భంగా, మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్న రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఇకనైనా సరే కొద్దిగా మారదాము. అదేవిధంగా చెత్త పన్ను విధించింది, ఇంటి పన్ను, రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు, ఇప్పుడు ఎవడికో రాయిస్తే ఏడనో కొట్టా అంట, అట్టున్నది ఈ పరిస్థితి. ఆస్తి పన్ను, ఇంటర్ విద్యార్థుల మధ్యాహ్నం భోజనం కట్టు, అదేవిధంగా ప్రభుత్వ బడుల్లో స్కూళ్ళల్లో విద్యార్థులకు పెట్టేటువంటి భోజనంలో ఏ విధంగా ఈయన చేశాడు గతంలో, పిల్లలకు ఇచ్చేటువంటి చిక్కీ మీద కూడా మన బొమ్మ, ఆ ప్రభుత్వ బడులకు ఏ విధంగా మనం రంగులేసినాం, ఏ విధంగా, ఎందుకులే ఈ కథలన్నీ, ఎందుకు ఎవడింటాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ లే ఏ విధంగా చేసినావు, అన్నా క్యాంటీన్లు రద్దు, పట్టెడు అన్నం పేదవాడు అన్నం తింటా ఉంటే అన్నా క్యాంటీన్ దేనికి రద్దు చేయాల్సి వస్తుంది? మనం గతంలో అధికారంలో ఉన్నప్పుడు రాజన్న క్యాంటీన్ తీసుకొని వచ్చామని చెప్పింది మనమే కదా. అన్నా క్యాంటీన్ పేరు మారుస్తాం, రాజన్న క్యాంటీన్ ఉంటుందన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గంలో కూడా వెలిసినాయి. ప్రతి నియోజకవర్గంలో కూడా ఏదో ఒక పని మీద పల్లెటూరుల నుంచి టౌన్కి వచ్చేటువంటి వాళ్ళు ఐదు రూపాయలు ఇచ్చి మంచిగా భోంచేసి పోయేటువంటి పరిస్థితులు మనం గతంలో దేనికి చేయలే? ఈ బిల్డింగ్ నుంచే అన్ని పడగొట్టే స్టార్ట్ అవ్వాలని చెప్పి ప్రజావేదిక, ప్రజల డబ్బులతో కట్టినటువంటి ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి చూసుకుంటే ఏనాడైనా ఎక్కడైనా ఐదు సంవత్సరాల పాటు మనం ఒక బిల్డింగ్లు ఏమన్నా కట్టి పూర్తి చేసి దాంట్లోకి పోయినటువంటి పరిస్థితి ఏమన్నా ఉండదా జగనన్న? ఆలోచన చేయి. మరి దేనికి ఆలోచన చేయలేకపోతున్నావు? ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఏదైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడుకొని, IT కంపెనీలతో మాట్లాడుకొని రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చి తద్వారా రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలో, ఒక ట్రాక్లో పెట్టాలని చెప్పి ముందుకు పోతూ ఉంటే మనం ఓమని మీద పడి మరగటం తప్ప ఏం ఉపయోగం ఏముండదు. ఇదే పని మనం గతంలో దేనికి చేయలేకపోయినాం అనేది నా బాధ. మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలందరూ మనకు మద్దతు తెలిపినప్పుడు, మనం ముఖ్యమంత్రి అయినప్పుడు మనం దేనికి చేయలేకపోయినాం ఇటువంటి పనులు? ప్రజల దగ్గర నుంచి మనం దేనికి అబ్బా జగనన్న మంచి పని చేసినాడని అనిపించుకోలేకపోయినాం. మనం ఎందుకు అనిపించుకోలేకపోయినామంట అది ఒకసారి ఆలోచన చేసుకోండి. అదేవిధంగా నూలు సబ్సిడీ కట్టు, కరెంటు మగ్గం కరెంటు దానికి సబ్సిడీ లేవు, దోబి ఘాట్ లే, మత్స్యకారులకు డీజిల్ సబ్సిడీ లేదు, మత్స్యకారులకు వలల కొనుగోలుపై సబ్సిడీలు కట్ చేసి, ఎవరైతే కుమ్మరులు ఉంటారో వాళ్ళకు మట్టి మీద ఉండేటువంటి హక్కులన్నీ కట్ చేసిరి, వడ్డెర జాతికి రాయిపైన ఉండేటువంటి లే, రజకులకు చెరువులో హక్కులు కట్టు, గొల్ల యాదవులకు గడ్డిపై హక్కులు కట్టు, గిరిజనులకు కలపపై వాళ్ళ హక్కులు కట్ చేసి, రైతుల గోల్డ్ లోన్పై సబ్సిడీ రాయితీ ఎన్ని, ఒకటా రెండా మూడా, సంక్రాంతి కానుకలే, రంజాన్ తోఫాలే, క్రిస్మస్ కానుకలే, ఈ విధంగా మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కావాలంటే అన్ని చేసినాం. ఆ ఒక్కటి ఎందుకు ఆలోచన చేయరు? మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చేసిన పాలన ఏంది, ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా పాలన చేస్తుంది అని మీరు గన ఒక్కసారి ఆలోచన చేసుకుంటే ఎంతైనా బాగుంటుంది. మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళకు కూడా చెప్తా ఉంటాను నేను, వాళ్ళకే చెప్తున్నా, మరి ఇంకెవరికో చెప్తే నాకేమొస్తుంది బొంగు. మన పార్టీలో ఉండి ఎగిరెగిరి పడేటువంటి వాళ్ళకి చెప్తున్నా. కింద ఉండేటువంటి వాళ్ళు అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకునే పదకొండు వచ్చినాయి. కానీ ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటువంటి వాళ్ళు గూగుల్ని గూగుల్ డేటా సెంటర్ రావడం మీద ఏ విధంగా మాట్లాడు, కొంతమంది వ్యక్తులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో ఉండేటువంటి ఏదైతే మనం తరిమేసిన కంపెనీలు మళ్ళా తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చా ఉంటే వాళ్ళ మీద ఎటువంటి భాష మాట్లాడుతున్నారు, నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి బయట దేశాలకు పోయి పెట్టుబడులు తీసుకొని వచ్చా ఉంటే వాళ్ళని ఏ విధంగా మాట్లాడుతున్నారు, మా రాష్ట్రానికి పెట్టుబడులు మీరు రావద్దు అని చెప్పి ఈమెయిల్స్ ద్వారా పంపించే వాళ్ళు దేనికి, ఎందుకు? రాష్ట్రం బాగుపడేది ఇష్టం లేదా? అన్న ఒకడే ప్యాలెసుల్లో ఉండాలా, అన్న ఒకడే లగ్జరీ కారుల్లో ఉండాలా, అన్న ఒకడే లగ్జరీగా బతకాలా, రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు అందరూ అడక్క తినాలా అని చెప్పి ఆలోచనతో మీరేమన్నా ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారా అని కింద గ్రౌండ్లో ఉండేటువంటి వాళ్ళు ఈరోజు ఆలోచన చేసేటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రజానీకానికి నేను ఈ యొక్క మీడియా ద్వారా ఏమి తెలియజేస్తున్నానంటే, నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం అదే. మా జగనన్న ఇటువంటి ప్రోపగండలు రాబోయే రోజుల్లో చాలా చాలా చేస్తాడు. ఇప్పటికేమి కాలేదు, సంవత్సరం ఆరు నెలలకే మీరు ఇన్ని ప్రోపగండలు, ఇన్ని కథలు, ఇన్ని వ్యవహారాలు, ఇన్ని లంగాలు, ఇన్ని బఫూన్లు చూసినారంటే రాబోయే రోజుల్లో, మళ్ళీ చెప్తున్నా, రాబోయే రోజుల్లో మీరు అధికారంలో ఉంటేనే, అప్పటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సృష్టించినాం. అదేవిధంగా కోడికత్తి డ్రామాలు ఆడినాం. ఆ కోడికత్తి డ్రామాలు ఆడే కూడా ఈరోజే అనుకుంటా దాని దినం కూడా కోడికత్తి డ్రామాలు ఆడినాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టిన మా సాక్షిలో, అర్థమైందా, నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చిన్నాయన్ను లేపి కోడికత్తి డ్రామాలు ఆడి ఈ ఏ విధంగానైతే ఆడి మేము ముఖ్యమంత్రి అయినామో రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ కథం పక్కన పెట్టండి. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నట్టు ఏ ఒక్కటి ఆ రోజు ప్రజానికానికి తెలియజేయడు మా అన్న, తెలియనివ్వడు. దానికి ఎన్నో కథలు, ఎన్నో ప్రోపగండలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో ప్రణాళికలు వేసి వీటన్నిటిని ఇప్పుడు మనం మాట్లాడుకున్న వాటన్నిటినీ కూడా మైమరిపించాడు. మరిపించి వేరే దా ట్రాన్స్లేకి దించి ఆ తర్వాత ఖచ్చితంగా అన్న ముఖ్యమంత్రి అవుతాడు. రాష్ట్ర ప్రజలు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రులైతేనేమి, శాసనసభ్యులైతేనేమి, మా అన్నతో మా అన్నతో మా అన్న ఆలోచన విధానంతో కొద్దిగా జాగ్రత్తగా ముందుకు పోండి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.